ఇవాళ కాలనీలలో వెలిసిపోయినాయి. అప్పట్లో ఓన్లీ లేఅవుట్లే ఉండే, ఇవాళ కాలనీలలో అందరూ కూడా వచ్చేసిండ్రు, ఫుల్ అయిపోయినాయి కాలనీలు. ఉన్న మేము ఇచ్చిన ఆ ప్లేస్లలో ఏదైతే మేము రిజిస్ట్రేషన్ చేసి పెట్టినామో ఆ టెంపుల్, అక్కడ టెంపుల్స్ కట్టుకోవడం జరుగుతున్నది, కమ్యూనిటీ హాల్స్ కట్టుకోవడం జరుగుతున్నది, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్స్ కట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్లేస్ ఉన్నది, అక్కడ ప్లేస్ ఉన్నది, ప్లేస్ ఇచ్చినాం కాబట్టి వాళ్ళ కాలనీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు అక్కడ. సో ఈ పంచాయతీ పాలక వర్గము నేను కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రలోభాలకే కానీ దేనికి కూడా తల వంచకుండా నిష్కర్ష నిష్కల్మషంగా ఈ గ్రామానికి సేవ చేయడం జరిగింది. ఒక అత్యుత్తమమైన గ్రామ పంచాయతీగా అప్పట్లో మన్ననలు పొందింది. ఇక్కడ జార్ఖండ్లో జార్ఖండ్ నుంచి పంచాయతీరాజ్ మినిస్టర్స్ వాళ్ళ స్టాఫ్ అంతా ఏమైతుంది బడంగ్పేటలో అని ఒకసారి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది, ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. డీజీపీ స్టేట్స్ నుంచి కలెక్టర్లు కూడా మా గ్రామాన్ని, చాలా మంది కలెక్టర్లు డీజీపీలు కూడా మా దగ్గర రావడం జరిగింది. నాతో మమేకమయ్యి నాతో నా క్యాబినెట్లో మా గ్రామ పంచాయతీలో కూర్చోవడం జరిగింది. నేను కూడా వాళ్ళతో మాట్లాడినా, నా కమిటీ నా పంచాయతీ పాలక వర్గంతో సహా అందరితో కూర్చొని మేము మాట్లాడినాము. అట్లా ఆ దిశలో ఈ గ్రామాన్ని తీసుకెళ్ళినాం ముందుకు మేము.
అంటే మీకు రాజకీయాల్లో పూర్వ అనుభవం ఏమన్నా ఉందా? ఈ- ఈ- దీని మీద ఎట్లా మీకు ఆ, ఆసక్తి పెరిగింది?
గ్రామ పంచాయతీకి సంబంధించినంత మటుకు రాజకీయాలకు నేను దూరమైన వ్యక్తిని. ఒక సిన్సియర్ సోల్జర్గా, ఒక ఆఫీసర్గా నేను వాయుసేనలో పనిచేసిన వ్యక్తిని. క్రమశిక్షణ అనేది మాకు ముందు నుంచి వచ్చి, మా తండ్రి కూడా మాకు క్రమశిక్షణ నేర్పించిండు. నేను జాయిన్ అయినాక కూడా ఎయిర్ ఫోర్స్లో కూడా అదే క్రమశిక్షణతో మేము ఉన్నాం అక్కడ పదిహేను సంవత్సరాలు. బయటకు వచ్చినాక కూడా అదే క్రమశిక్షణతోని సమయానికి విలువిస్తూ మాకున్న అవకాశాల మేరకు మాకున్న ఉపాధి కల్పననే కానీ, గ్రామస్తులకు వర్మి కంపోస్ట్ లాంటి ఉపాధి కల్పనలే కానీ చాలా పనులు చేసినాము. ఎక్కడ కూడా వ్యవస్థకు మేము ఎక్కడ కూడా తలవంచి కాకుండా, ఎవరికో వ్యక్తులకు తలవంచకుండా గ్రామ పంచాయతీకి సంబంధించినంత మేరకు నా గ్రామానికి సేవ చేయాలి, నా ప్రజలకు సరి అయిన వసతులు కల్పించాలి. నా గ్రామ ప్రజలు ఇవాళ చాలా వసతులకు దూరంగా ఉన్నారు. విసిరిపే విసిరి వేయబడ్డ అతి సమీపంలో, సిటీకి అతి సమీపంలో ఉన్న ఈ గ్రామము ఒక కుగ్రామంగా ఉండే గ్రామాన్ని ఒక మౌలిక వసతులను కల్పించాలి అనే ధ్యేయంతో, ఆ భావనతోనే అహర్నిశలు మేము పనిచేసినాము. నిజంగా ఈ గ్రామానికి ఉత్తమమైన సేవలను ఇచ్చినాము. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఏ వ్యక్తులకే కానీ దేనికి కూడా తల వంచకుండా ఒక ఒక దిశానిర్దేశం చేసినాము. ఇవాళ సర్పంచ్ పదవి అంటే ఏ విధంగా ఉంటుంది, గ్రామ పంచాయతీ పాలన ఏ విధంగా ఉంటుంది, ఇవాళ పబ్లిక్ చూపించినాము, మండలికి చూపించినాము, జిల్లాకు చూపించినాం, రాష్ట్రానికి కూడా చూపించినాం మనం. సో ఆ దిశలో మనము సిన్సియర్గా నా నేనే కాదు, నాతో ఉన్న ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ అందరూ కూడా సహకరించారు నాకు. మేము అనుకుంటుంటే అందరం కలిసికట్టుగా పనిచేస్తుంటే వాళ్ళందరికీ ఉన్నాయి, మీకున్నాయి, పార్టీలు ఉన్నాయి, పార్టీలను పక్కకు పెడదాం. ఎప్పుడైతే గ్రామ పంచాయతీకి ఎంటర్ అవుతామో ఒక ఒక కుటుంబ సభ్యులు లేక పనిచేద్దాం అనుకున్నామో అదే దిశలో మేము ప్రయాణం చేసినాము. ఐదేళ్ళు కూడా ఆ విధంగా ప్రయాణం చేసేసి ఈ గ్రామానికి అత్యుత్తమైన సేవలను అందించేసి మౌలిక వసతులే కాదు, ఇవాళ పరిపుష్టి అయిన గ్రామ పంచాయతీని, అధిక లాభాలతో తీసుకొచ్చిన గ్రామ పంచాయతీని, అధిక నిధుల్ని గ్రామ పంచాయతీకి కట్టబెట్టిన గ్రామ పంచాయతీని తీర్చిదిద్దినాము. ఇవాళ వందల కోట్ల ప్రాపర్టీలు ఉంటాయి ఈ గ్రామంలో. దేవాలయాలు భ్రష్టు పట్టిపోయినాయి ఆ దేవాలయాలు. పందులు కుక్కర్లు బొర్లే దేవాలయాలైనాయి. గ్రామ దేవతల టెంపుల్స్ ఈ గ్రామం ఉద్భవించినప్పటి నుంచి ఉన్న గ్రామ దేవతలను నిర్లక్ష్యం పాలైపోయినాయి. కొంతమంది నిధులు నిక్షేపాలు దొరుకుతాయేమని పెకిలించడం జరిగింది. అటువంటి దేవాలయాలను ఒక ఐదు ఆరు దేవాలయాలను దత్తత తీసుకోవడం జరిగింది. సుమారు డెబ్బై లక్షల రూపాయలను ఆ దేవాలయాలకు ఖర్చు పెట్టేసి ఇవాళ అత్యుత్తమంగా తీర్చిదిద్దినాం ఆ దేవాలయాలను కూడా.
అంటే ఇప్పుడు ఆ, మీ వ్యవహార శైలి ఉండొచ్చు, మీ నైజం ఉండొచ్చు, చూస్తుంటే మీరు ఈ రాజకీయ రంగంలోకి ఒక సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఒక డిఫరెంట్ వాతావరణం కనిపిస్తుంది. మీకు ఉన్న బెదిరింపులు కావచ్చు, సతాయింపులు కావచ్చు, అధికారిక లేదా రాజకీయ పరంగా ఇబ్బందులు కావచ్చు, ఏ రేంజ్ లో ఉండేవి?
చూడండి, వ్యవస్థ ఇది. ఈ రాజకీయ వ్యవస్థల ఇచ్చి పుచ్చుకోవడాలు జరుగుతాయి, పెద్దవాళ్ళ ఒత్తిళ్లు ఉంటాయి. ఆ ఎన్నో ఒత్తిళ్లు వచ్చినాయి, బెదిరింపు వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి, అన్నిటికీ కూడా తట్టుకున్నాము. ఈవెను ఏ వ్యక్తి ఏ సర్పంచ్ కూడా చేయలేని పనుల్ని వందల కోట్ల ప్రాపర్టీలను ఇవాళ ఎక్కడ కూడా ముట్టుకోకుండా దేనికి ఆశపడకుండా నా గ్రామం డెవలప్మెంట్ అని అహర్నిశలు పనిచేసిన వ్యక్తికి ఒక చెక్ పవర్ని తీసేసి ఒక ఆఫీసర్ను నాకు అటాచ్ చేయడము అత్యంత బాధాకరమైన విషయం అది. మళ్ళీ నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా పైన నా పైన ఎంక్వైరీ పెట్టండి అని చెప్పి పెట్టించుకున్న సందర్భము, ఆ పెట్టించుకున్న సందర్భంలో మళ్ళీ నేను పునీతునిగా బయటికి రావడము, వ్యవస్థ మీద విసుగొచ్చింది, బాధేసింది. ఒక పద్నాలుగు సంవత్సరాలు చీ ఈ రాజకీయాలు వద్దు అని అనుకున్నా, ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళు సంవత్సరాలు స్తబ్దతగా ఏది పట్టించుకోకుండా ఊర్లో ఉన్నా. కానీ ఒక వ్యక్తి అన్ని తెలిసినవాడు ఇంట్లో సప్పుడు దాకా కూర్చోవడం, కళ్ళ ముందు అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాక్రాంతం అవుతున్నాయి, దేవాలయాల భూములు అక్రమంగా అన్యాక్రాంతం అయిపోయింది, సప్పుడు దాకా ఇంట్లో పండుకుంటే కూడా నా దేశానికే కాదు నా గ్రామానికి నేరం చేసిన వాడిని అయితా అని చెప్పి బాధపడుతున్న సందర్భంలో ఇవాళ మా మహేశ్వరం నియోజకవర్గ contested M L A incharge Bharatiya Janata Party కార్యవర్గ సభ్యులు వారు నన్ను కలిసి, అన్న మీలాంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీకి అవసరం ఉన్నది, మీ సేవలు అవసరం ఉన్నాయి, నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్న పార్టీలోకి అన్న మా అన్నగారి చెప్పినందువల్ల ఆయన భావాలకు అనుగుణంగా ఆయన కింద పనిచేయాలని, ఆయనను ఒక ఎమ్మెల్యేగా తీసుకురావాలని అహర్నిశలు మేము పనిచేస్తున్నాము. పార్టీలోకి, భారతీయ జనతా పార్టీలోకి శ్రీరాములు అన్నగారి ఆదేశాల మేరకు నేను రావడం జరిగింది. జనతా భారతీయ జనతా పార్టీలో నా సేవల్ని నేను కొనసాగిస్తున్నాను. ఇప్పుడు
అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు ఈ బడంగపేట సంబంధించి గుర్తుంచుకోదగ్గ మైల్ స్టోన్స్ ఏంటి డెవలప్మెంట్స్ పరంగా?
అప్పట్లో ఒక పదిహేను పదహారు కోట్ల ఆస్తుల్ని ఈ గ్రామానికి కట్టబెట్టిన.
ఒక రాష్ట్రానికి సంబంధించిన అధినేతలు నా గ్రామానికి రావడము, నా గ్రామాన్ని ఏ దిశలో ఈ సర్పంచ్ పాలకవర్గం ఏ దిశలో ప్రయాణం చేస్తున్నారు, ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారు, టీవీలలో కార్యక్రమాలలో రావడము, గ్రామ ప్రజలు సహకారము, ఈ పెద్దల గ్రామ పెద్దల సహకారము, ఈవెన్ మాజీ సర్పంచ్ల దగ్గర నుంచి కూడా నాకు సహకారం ఉండే. అందరితోని మమేకమైపోయినాము. ఈ గ్రామాన్ని ఒక అభ్యుదమైన పథంలో, ఒక పురోగమైన పథంలో దీన్ని పయనింపజేసినాము. గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు నడికుడి యాదగిరి అంటే ఏంది అనేది. ఇవాళ దిగిపోయినప్పుడు ఐదేళ్ళు నేను పరిపాలన చేసి దిగిపోయినప్పుడు నాకు అదే బండి, ఇదే ఇల్లు, నా జీవన గమ్యము నాది ఈ విధంగానే ఉంటుంది. నేను ఎక్కడ వందల కోట్లు సంపాదించుకోలేదు. ఒక సామాన్యమైన వ్యక్తిని ఏ విధంగా నేను సర్పంచ్గా అయినో ఈ రోజు కూడా అదే సామాన్యమైన వ్యక్తిగా, నాకు ఒక కారు కూడా లేదు, ఏది లేదు, ఒక సామాన్యమైన వ్యక్తిగా నేను.